గో బ్యాక్ మార్వాడి లేదంటే మరో ఉద్యమానికి రెడీ అనే నినాదం తెలంగాణలో తెరపైకొచ్చింది. గో బ్యాక్ మార్వాడి నినాదం రాజకీయ రంగు పులుముకుంది. కొన్ని పార్టీలు మార్వాడీలకు అనుకూలంగా మాట్లాడడం, కొందరు నేతలు వారిని వ్యతిరేకించడంతో తెలంగాణలో మరో ఉద్యమ తరహా వాతావరణం మొదలైంది.
కొన్ని రోజుల క్రితం సికింద్రాబాద్ మోండా మార్కెట్లో మార్వాడీలు ఓ యువకుడిపై దాడి చేశారంటూ ప్రచారం జరగడంతో గో బ్యాక్ మార్వాడీ నినాదం తెరపైకి వచ్చింది. రంగారెడ్డి జిల్లా అమనగల్లో అయితే మార్వాడీలకు వ్యతిరేకంగా ఉద్యమం మొదలైంది. స్థానిక చిరు వ్యాపారులంతా మార్వాడీ గో బ్యాక్ అంటున్నారు. ఈ ఉద్యమంపై రాజకీయంగా మంటలు రేగుతున్నాయి. ఓ పద్ధతి ప్రకారం మార్వాడీలపై కుట్ర జరుగుతోందన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్.
కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం పార్టీలు కలిసి ఆడుతున్న నాటకాలు ఇవాళ. ఇవాళ గుజరాతీలు హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడే వ్యక్తులు కాబట్టి వాళ్ళందరూ భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉంటారు, హిందూ ధర్మానికి అనుకూలంగా ఉంటారని చెప్పి ఒక ప్లాన్ ప్రకారం ఇదంతా జరుగుతున్నది.
స్థానిక వ్యాపారాల్ని, వృత్తుల్ని ధ్వంసం చేస్తున్నారని పిడమర్తి రవి ఆరోపించారు. వాళ్ల షాపుల్లో ఏమీ కొనొద్దంటూ పిలుపునిచ్చారాయన.
ఇక కొత్త షాప్ పెట్టొద్దు తెలంగాణలో, పెడితే తెలంగాణ సమాజం స్వీకరించదు. రెండోది, ఉన్నవాళ్ళు నిజాయితీగా ఉండాలి. కల్తీ లేకుండా, నకిలీ లేకుండా, డూప్లికేట్ లేకుండా, జీఎస్టీ కట్టుకుంటా, రసీదులు ఇచ్చుకుంటా చేస్తే ఎవరికి అభ్యంతరం లేదు. ఇది మా డిమాండ్. వాళ్ళ దగ్గర జీఎస్టీ అడగండి, వాళ్ళ దగ్గర రసీదు అడగండి, వాళ్ళ షాప్కు లైసెన్స్ అడగండి. మేజర్గా వాళ్ళ షాపుల దగ్గర కొనొద్దని కూడా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం.
మార్వాడీ గోబ్యాక్ ఉద్యమంపై సర్కార్ ఉక్కుపాదం మోపాలని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తోంది. ఈ ఉద్యమం వెనుక హిందూ వ్యతిరేక శక్తులున్నాయని ఆ సంస్థ ఆరోపిస్తోంది.
హిందూ సమాజాన్ని విభజించాలని కుట్రలు చేసేటువంటి వాళ్ళు వీళ్ళు. ఇవాళ మాట్లాడుతున్నటువంటి ఈ ఉద్యమాన్ని తీసుకొచ్చినటువంటి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చాలా స్పష్టంగా అందరి కళ్ళ ముందర ఉంది కదా. మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం, దాడిని ఏదైతే మోండా మార్కెట్లో జరిగినటువంటి దాడిని మేము ఖండిస్తున్నాం. దాడి చేసినటువంటి ఆ మార్వాడి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్య తీసుకోమని చెప్తున్నాం. అదే సందర్భంలో దాన్ని బూచిగా చూపెట్టి మార్వాడి గోబ్యాక్, ఇది ఎక్కడి నినాదం? వాళ్ళు కూడా భారతీయులే కదా.
ఈ వివాదంపై పార్టీ పరంగా ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదన్నారు బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్. ఈ అంశంపై కొందరు నేతలు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని మండిపడ్డారు.
ఎవరైతే ఎంపీలుగా గెలిచినటువంటి వాళ్ళు, రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వాళ్ళు, మంత్రులుగా కొనసాగుతున్నటువంటి వాళ్ళు రాజ్యాంగానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి విధానం చూస్తే చాలా ఆశ్చర్యం కల్పిస్తూ ఉంటుంది. ఏ మార్వాడి గో బ్యాక్ ఉద్యమానికి మేము కాదని, మేము అవునని అంటే వీళ్ళిద్దరి ఈ రాజకీయ క్రీడ తప్ప ఇంకోటి కాదని నేను అనుకుంటున్నాను.
ఓవైపు మార్వాడీలు గోబ్యాక్ అనే ఉద్యమం, మరోవైపు రాజకీయ పార్టీల మధ్య మాటల యుద్ధం. రాబోయే రోజుల్లో ఈ వ్యవహారం ఎలాంటి మలుపులు తిరుగుతుందో అనే ఆసక్తి నెలకొంది.